అరే మామ ఫేస్ ఏంద్రా వెలిగిపోతుంది ఏంటి విశేషం?
నీకు కూడా తెలిసిపోయిందా?
ఏంటి చెప్పు.
నాకు వాట్సాప్లో ఫేస్బుక్లో ఒక అమ్మాయి పరిచయం అయింది.
అవునా?
ఆమెతో చాట్ చేస్తున్నా.
ఏ చూపిరా.
చూడు ఎట్లున్నదా అమ్మాయి.
బస్ సూపర్ ఉన్నదిరా సూపర్ సెలక్షన్ ఇది. మరి కలిసినావా?
కలవలేదు ఇంకా చాటింగ్ అవుతుంది ఇంకా.
కలవాలి కదరా ఇంత లేట్ చేస్తావా?
తనే పంపిందిరా.
మీట్ యూ ఇన్ క్యాంటీన్
ఆ, వెళ్దాం, నాతో రా తోడుగా.
ఏ వెళ్ళురా, నువ్వు ఒక్కటి వెళ్ళు.
ఏ రా నాతో తోడుగా, ఫస్ట్ టైం మీట్ అవుతున్నా కదా.
సరే వెళ్దాం పద
పద. అదిగో అక్కడ ఉందిరా.
బా వెనక నుండి ఎంత బాగుందంటే ముందు నుండి ఎంత బాగుంటుందో.
సరే దా.
అదృష్టవంతునిరా.
Thank you hi baby
Hi baby hi
Shock అయ్యావా?
baby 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 అయ్యో.
ఏ బేబీ లేదు గీబీ లేదు ఇక్కడ నుంచి వెళ్ళిపోమను ఫస్ట్ నేను చూసి తడుచుకున్నాడు పిల్లగాడు ఎంత అయింది?